హలో అండి, welcome back to our channel. ఈరోజు రెసిపీ వచ్చేసి మ్యాగీని ఎలా చేయాలో చూపెడతాను. పిల్లల నుండి పెద్దల వరకు ఇష్టంగా తినే ఈ రెసిపీ ఈజీగా 5 నిమిషాలలో ఎలా చేయాలో చూపెడతాను. ముందుగాల ఒక మ్యాగీ ప్యాకెట్ని అయితే తెచ్చుకోవాలండి. మనకు షాప్లలో, కిరాణా షాప్లలో, సూపర్ మార్కెట్లో ఉంటుంది. ఇది 74 రూపీస్ అండి. ఇది ఒక చిన్న ఫ్యామిలీకి అయితే సరిపోతుంది. 78 రూపీస్ కావచ్చు. ఓకేనా? ఇందులో 6 ముక్కలు అయితే వస్తాయి మ్యాగీ ముక్కలు. అందులోనే మనకు కావాల్సినంత మసాలా అయితే వస్తుంది. ఈ మ్యాగీకి సరిపడా మసాలా అయితే వస్తుంది. నేను 3 అయితే తీసుకున్నాను. 3 ముక్కలు అయితే మ్యాగీ ముక్కలు అయితే తీసుకున్నాను. ఈ 3 ముక్కలకి 3 ప్యాకెట్ల మసాలా అయితే సరిపోతుంది. ఈ మసాలాను కూడా ఒక గిన్నెలో పోసుకొని అయితే పెట్టుకోవాలి. ఇప్పుడు కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఉల్లిగడ్డలు, అలాగే క్యారెట్ ఉంటే వేసుకోవచ్చు, లేకపోతే స్కిప్ చేయొచ్చు. ఇప్పుడు స్టవ్ వెలిగించుకోవాలండి. ఒక ప్యాన్ పెట్టుకొని 1 టేబుల్ స్పూన్ నూనె పోసుకోవాలి. పావు టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకొని వేయించుకోవాలి. అలాగే ఉల్లిగడ్డలు, క్యారెట్ ముక్కలు కూడా వేసుకొని స్టవ్ని పెద్ద మంట పైన ఉంచుకొని ఇలా కలుపుతూ ఉడికించుకోవాలి. ఇలా దూరగా ఉడికాక ఒక గిన్నెలోకి అయితే పోసుకోవాలండి, నూనెతో సహా. అంటే జీలకర్ర, క్యారెట్ ముక్కలు, ఉల్లిగడ్డ ముక్కలు అయితే వేసుకోవాలి. ఇప్పుడు ఇదే గిన్నెలో ఒక పావు లీటర్ వరకు నీళ్ళైతే పోసుకోవాలి. ఈ నీళ్ళని ఇలా బాగా కాగబెట్టుకోవాలండి, కిందికి మీదికి మసలే వరకు ఇలా బాగా కాగబెట్టుకొని ఈ మ్యాగీ ముక్కలను అయితే ఇందులో వేసుకోవాలి. వేసుకొని ఒక 5 నిమిషాల పాటు ఉడికించుకోవాలండి. ఇలా రెండు వైపులా ఇలా మ్యాగీని అయితే ఉడికించుకోవాలి. మనము ఈ మ్యాగీని అంటే చిల్లర చిల్లరగా చేయాల్సిన అవసరం లేదండి. ఇలాగనే 3 ముక్కలు వేసుకుంటే సరిపోతుంది, అవే విచ్చుకుపోతాయి. ఇలా కొంచెం చిక్కబడినాక ఇందులోకి ఇంకా మ్యాగీ మసాలా అయితే వేసుకోవాలి.
మ్యాగీ మసాలా వేసుకొని ఇంకా ఈ మ్యాగీకి బాగా కలిసేలాగానైతే ఇలా కలుపుకోవాలి. స్టవ్ని హై ఫ్లేమ్లోనే పెట్టుకొని ఉడికించుకోవాలి మ్యాగీని అయితే. ఇలా బాగా కలిసేలాగానైతే ఇలా కలుపుకోవాలి. ఇందులో వాటర్ కనిపిస్తున్నాయి కదా, ఇది మొత్తం చిక్కబడే వరకు అయితే ఉడికించుకోవాలండి. మనకైతే మ్యాగీ అయితే మంచిగా రెడీ అయింది. ఇప్పుడు లాస్ట్లోకి మనము ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న ఉల్లిగడ్డలు, క్యారెట్ ముక్కలు, అలాగే జీలకర్ర కూడా ఉంది కదా, ఆ నూనెని ఇందులో పోసుకొని కలుపుకొని ఇంకా స్టవ్ ఆఫ్ అయితే చేసుకోవాలి. ఒక 2 నిమిషాల పాటు చిన్న మంట పైన ఉడికించుకొని స్టవ్ అయితే ఆఫ్ చేసుకోవాలి ఫ్రెండ్స్. స్టవ్ ఆఫ్ చేసుకున్నాక కిందికి దించేసుకొని ప్లేట్లోకి పిల్లలకి ప్లేట్లోకి వేసి ఇస్తే ఎంతో రుచికరమైన మ్యాగీ మసాలా అయితే రెడీ అయినట్లే ఫ్రెండ్స్. ఓకేనా? ఈజీగా ఐదే ఐదు నిమిషాలలో పిల్లలకు అప్పటికప్పుడు చేసి పెట్టే ఈ మ్యాగీ మసాలా రెసిపీ అయితే నేనైతే ఇలా చేసి అయితే పిల్లల కోసం అయితే వేస్తున్నాను. ఓకేనా? మీకు ఎంతమందికి నచ్చిందో కామెంట్ అయితే చేయండి. ఇలానే చేస్తారా ఇంకా వేరే విధంగా చేస్తారో కూడా కామెంట్ అయితే తప్పకుండా చేయండి ఫ్రెండ్స్. ఓకేనా? ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please subscribe.